పెద్దపల్లి జిల్లాలో తాము చేసిన కాంట్రాక్టు పనుల బిల్లులు ప్రభుత్వం చెల్లింపులు చేపట్టకపోతే డిసెంబర్ ముప్పై ఒకటి నుండి సమ్మె చేస్తామంటూ హెచ్చరించిన కాంట్రాక్ట్ అసోసియేషన్ నిర్వాహకులు పెద్దపల్లి జిల్లా కలెక్టర్కు తాము చేసిన కాంట్రాక్టు బిల్లులు వెంటనే చెల్లించాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ అసోసియేషన్ వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పనులను కాంట్రాక్టర్ తీసుకుని ముందస్తుగా అప్పు చేసి పెట్టుబడులు పెట్టి పనులు చేశామని, కానీ ప్రభుత్వం నుండి నిధులు విడుదల కాక తమకు కాంట్రాక్టు డబ్బులు రాక అప్పుల పాలై ఇబ్బందులకు గురవుతున్నామని, గత రెండు సంవత్సరాలుగా కాంట్రాక్టు బిల్లులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్న కాంట్రాక్టర్ల సమస్యలు తొలగించేందుకు ప్రభుత్వం బిల్లులు చెల్లింపు చర్యలు చేపట్టాలని, లేదంటే డిసెంబర్ ముప్పై ఒకటి నుండి కాంట్రాక్టు పనులు నిలిపివేసి ఆ సమ్మెకు దిగుతామంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని పెద్దపల్లి జిల్లా బిల్డర్ అసోసియేషన్ నిర్వాహకులు పలువురు పాల్గొన్నారు.
Municipality, Panchayati Raj and R and B కాంట్రాక్టర్లు చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలా ఇబ్బంది పడతా ఉన్నాము. ముఖ్యంగా ఇంకా స్టేట్ లెవెల్లో అన్ని తోటి ఆలోచిస్తే మన పెద్దపల్లి జిల్లా స్పెషల్. ఎందుకంటే లక్కీగా ఏంటంటే ఇక్కడ కొన్ని లోకల్ గ్రాంట్స్ అంటే సింగరేణి కావచ్చు, లేకపోతే డిఎంఎఫ్టి గ్రాంట్ అప్పుడప్పుడు కొన్ని కొంత కొంత వస్తూ ఉన్నాయి. అయినా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన బిల్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరి కాంట్రాక్టర్లు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాం. దానికోసమనే ఈ అందరం కలిసి వచ్చి ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇంకా ఉండే పెండింగ్ అదే కంటిన్యూ అవుతూ ఉన్నది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కొంచెం మా మీద దయతలిచి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము కూడా లోకల్గా ఉన్న వాళ్ళము, ఇక్కడ ఈ ఏరియాలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వాళ్ళము. మాకు కూడా అభివృద్ధి కావాలి, తర్వాత డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంగా ఎంత కష్టపడైనా ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మా కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు పేమెంట్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
నాతో పాటు ఉన్నటువంటి పెద్ద గుత్తదారులకు కూడా చిన్న గుత్తదారులాగానే వాళ్ళ పరిస్థితి కూడా బాగలేదు. రెండున్నర సంవత్సరాల నుంచి మేము రైతులు ఎలా అయితే వ్యవసాయాన్ని నమ్ముకొని బతుకుతుర్రో మేము కాంట్రాక్టర్లను కూడా ఈ ప్రభుత్వ పనులను నమ్ముకొని మా పిల్ల జిల్లా చూసుకుంటూ ప్రభుత్వానికి ముందడుగుగా వండుకుంటూ వాళ్ళు చేసేటువంటి పనుల అభివృద్ధిలో మేము పాలు పంచుకుంటూ అక్కడిక్కడ డబ్బులు తెచ్చి పెట్టి చేస్తే మాకు రెండున్నర సంవత్సరాల నుంచి దాదాపుగా ఎక్కడ కూడా పైసలు వచ్చిన గుత్తదారు లేడు, సంతోషంగా ఉన్న గుత్తదారు లేడు. చాలా ఆర్థిక బాధలతోటి ఇంట్లో భార్య పిల్లలతోటి మేము అన్నం తినలేని పరిస్థితి, రాత్రి నిద్రలేని పరిస్థితి ఇలా ఎదుర్కొంటున్నాం. మొన్నటికి మొన్న నేను మూడు సంవత్సరాల నుంచి పనులు చేస్తే పదహారు లక్షల రూపాయలు ఆగినాయి నాకు. ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు. నా కొడుకు ఫీజు కట్టలేక బజాజ్ ఫైనాన్స్ అని ఆ ఫైనాన్స్ అని తిరిగితే ఎవరు ఇస్తలేరు షూరిటీ పెట్టకుండా. ఒక చిన్న గుత్తదారు ఈ పరిస్థితిని అర్థం చేసుకొని పెద్దలు భట్టి విక్రమార్క కానీ, ఇంకా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఇంకా పెద్దలు కానీ మా కష్టాలను మా కన్నీళ్ళను మీరు చూసి మా బిల్లులు మాకు ఇప్పించి.